రాష్ట్రంలో యాభై వేల మంది మున్సిపల్ కార్మికులు వెట్టి చాకరీ చేస్తున్నారని Municipal Employees and Workers Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ఉమామహేశ్వరరావు తెలిపారు. కార్మికులను బలవంతంగా అరవై ఏళ్లకు రిటైర్మెంట్ చేస్తున్నారని చెప్పారు. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని కోరారు. మంచి ప్రభుత్వం అని సీఎం చంద్రబాబు చెప్పడం తప్ప ఉద్యోగులు చెప్పడం లేదని ఆయన వ్యాఖ్యానించారు. ఇందులో భాగంగా మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల పద్దెనిమిదో తేదీ నుండి విడతల వారీగా ఆందోళన చేపడతామని ఆయన వెల్లడించారు. ఈ ఆందోళనలో మున్సిపల్ ఎంప్లాయీస్, వర్కర్స్ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని యూనియన్ నాయకులు ముత్యాలరావు సూచించారు.
మున్సిపల్ రంగంలో పనిచేస్తున్న కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పర్మనెంటు, ఎన్ఎంఆర్, బదిలీ, కోవిడ్, క్లాప్ డ్రైవర్లు సుమారు యాభై ఐదు వేల మంది ఈరోజు వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. వీరందరూ రకరకాల సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తూ ఉంది. ఈ పద్నాలుగు నెలల్లో ముఖ్యమంత్రి గారిని రెండు దఫాలు కలిసాం, మంత్రి గారిని లెక్కలేనన్ని సార్లు కలిసాం. అనేక సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉంటా ఉన్నాయి. ఈరోజు ఆప్కాస్ పేరుతోటి అరవై రెండు అరవై ఏళ్ళకి రిటైర్మెంట్ చేసేస్తున్నారు. ఒక్క నయా పైసా కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వట్లేదు. చనిపోయినప్పుడు దహన సంస్కారాలకు ఇచ్చే డబ్బులు పదిహేను వేల నుంచి ఇరవై వేలు పెంచుతామని గత పదిహేడు రోజుల సమ్మెకాలం అప్పుడు ప్రభుత్వం రాతపూర్వకంగా అగ్రిమెంట్ ఇచ్చారు. ఇంతవరకు అతీగతి లేదు. అయ్యా మాకు ఓపిక ఉంది, మేము పని చేసుకుంటామంటే లేదు లేదు మీకు అరవై ఏళ్ళు నిండిని, మీరు ఉండటానికి లేదు పొండి అని చెప్పి బలవంతంగా పంపుతా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయమని అడుగుతున్నాం. పాతికేళ్ళు ముప్పై ఏళ్ల పాటు మున్సిపాలిటీల్లో మలినాలు, విషవాయువుల మధ్య ప్రాణాలు తెగించి పనిచేస్తున్న కార్మికుల్ని నయా పైస ఇవ్వకుండా, గౌరవం లేకుండా అగౌరవంగా ఇళ్లకు పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి విధానాన్ని మానుకోమని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. పర్మనెంట్ వాళ్ళకి నాలుగు డిఏలు ఉన్నాయి. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇలా ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. సరెండర్ లీవులు ఇంతవరకు వాటికి సంబంధించినటువంటి క్లియరెన్స్ చేయట్లేదు. ఈ రకంగా పర్మనెంట్ వాళ్ళ సమస్యలు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నాయి. మున్సిపల్ కార్మికులకి ఇరవై ఒక్క వేలు జీతం ఇస్తున్నారు. కానీ ఇరవై ఒక్క వేలు ఇవ్వటం ప్రారంభించి ఇప్పుడు ఆరేళ్ళు దాటిపోయింది, ఏడేళ్ళు అవుతూ ఉంది. ధరలేమో ఆకాశానికి అంటుతూ ఉన్నాయి. మరి ధరలు పెరుగుతున్న దానికి అనుగుణంగా జీతాలు పెంచట్లా. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మేమే కాదు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు లక్షలాది మంది ఈరోజు ఎదురు చూస్తున్నారు.
గుంటూరు జిల్లాలో మున్సిపల్ కార్మికులకు సంబంధించి గత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదో తేదీ వరకు జరిగినటువంటి సమ్మెకు సంబంధించినటువంటి సమ్మెకాలం జీతం ఇప్పటివరకు గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో కార్మికులకి చెల్లించలేదు. అట్లాగే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో ప్రధానంగా గుంటూరు నగరం మొత్తానికి వాటర్ సప్లై చేస్తున్నటువంటి హెడ్ వాటర్ వర్క్స్కి సంబంధించినటువంటి కార్మికులకి రక్షణ పరికరాలు ఇవ్వాలని చెప్పేసి అని ఈ కమిషనర్ గారిని కలిసి దాదాపు ఐదు సార్లు కలిసి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంతవరకు వారికి రక్షణ పరికరాలు ఇవ్వనటువంటి పరిస్థితి. గుంటూరు నగరంలో మొత్తం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం దిశగా ఈ ప్ర ఈ అధికారులు ఆలోచించడం ఆలోచన చేయడం లేదు. అందుకనే రేపు పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్త